పాలకూర, టొమాటో ఈ కాంబినేషన్ ని తినకూడదు. మీ కిడ్నీ స్టోన్ ప్రాబ్లం ఉంటే దీని జోలికి అస్సలు వెళ్ళకూడదు. ఎందుకంటే both spinach and tomatoes are rich in oxalate. ఈ ఆక్సలేట్ అనేది మనం తీసుకున్న ప్లాంట్ బేస్డ్ ఫుడ్ లో లభించే ఆర్గానిక్ కాంపౌండ్. మన బాడీలో ఆక్సలేట్ లెవెల్స్ ఇంక్రీజ్ అయితే ఇవి కాల్షియం మినరల్ తో బైండ్ అయి చిన్న చిన్న క్రిస్టల్స్ గా ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఈ క్రిస్టల్స్ ని కిడ్నీ స్టోన్స్ అంటారు. ఈ కిడ్నీ స్టోన్స్ యూరిన్ ఫ్లో ని బ్లాక్ చేసి కిడ్నీస్ ని డ్యామేజ్ చేస్తాయి. సో అందుకనే కిడ్నీ స్టోన్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళని స్పినాచ్ అండ్ టొమాటో తినొద్దు అని చెప్తారు. స్పినాచ్ అండ్ టొమాటోవే కాదు, ఈ oxalate levels beetroot, almond, peanuts లో కూడా ఎక్సెసివ్ గానే ఉంటాయి. ఇప్పుడు నేను ఇంత చెప్పి నేనేంటి పాలకూర టొమాటో కర్రీ వండుతున్నాను అని చూస్తున్నారా? మీరు కరెక్ట్ గా వినుంటే నేను పాలకూర టొమాటో తినకూడదు అని చెప్పాను, కానీ పాలకూర టొమాటో కూర తినకూడదని చెప్పలేదు. అబ్బా, ఏంటి ఈవిడ లాజికల్ గా మాట్లాడుతుంది అనుకుంటున్నారా? లాజిక్ లేదు, మ్యాజిక్ లేదు, ఇది science. Once the food is cooked, oxalate level అనేది నియర్లీ ఫిఫ్టీ పర్సెంట్ రెడ్యూస్ అయిపోతుంది. సో అందుకని పాలకూర tomato curry safe to eat. ఇప్పుడు కిడ్నీ స్టోన్స్ ప్రాబ్లం ఉండి సాలెడ్స్ లో రా స్పినాచ్, రా టమాటోస్ తినకూడదా అంటే ఈ ప్రాబ్లం కూడా ఒక సొల్యూషన్ ఉంది. వీటిల్ని బ్లాంచ్ చేసి సాలెడ్స్ లో యూజ్ చేస్తే సరిపోతుంది. బ్లాంచ్ అంటే హాట్ వాటర్ లో జస్ట్ టూ మినిట్స్ సోక్ చేసి తీసేయడం. ఇలా చేయడం వల్ల ఆక్సలేట్ లెవెల్స్ అన్ని వాటర్ లో ట్రాన్స్ఫర్ అయిపోతాయి and spinach is safe to eat. అన్నిటికన్నా ఈ కిడ్నీ స్టోన్స్ కి సింపుల్ సొల్యూషన్ ఏంటంటే ఎక్కువ లిక్విడ్స్ ని తీసుకోవడం. మీ బాడీలో మీరు తిన్న ఫుడ్ వల్ల ఆక్సలేట్ లెవెల్స్ ఎక్కువైనా కూడా మీరు వాటర్ ఇంటేక్ ఎక్కువ తీసుకుంటే ఈ ఆక్సలేట్స్ మినరల్స్ తో బైండ్ అయ్యే ఛాన్సే ఉండదు. ఫస్ట్ లో కన్ఫ్యూజ్ చేసిన I hope ఇప్పుడైతే మీకు ఈ టాపిక్ క్లియర్ గా అర్థమైంది అనుకుంటాను. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి.